నమస్తే, నేను సుబ్బు. మనం ఈరోజు తాత వెంకట సుబ్బారావు గారి తోట దగ్గర ఉన్నాం. ఆయన ముందు దొ దొండ తోట వేసి దాంట్లో అంతర పంటగా టమోటా వేశారు. దాని గురించి పూర్తి వివరాలు మన సుబ్బారావు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం.
ఎన్నాళ్ళు అవుతుందండి మీరు తోట వేసి?
మేము దాదాపు యాభై రోజులు అవుతుందండి.
తోట వేసి
తోట వేసి యాభై రోజులు అవుతుంది. అక్కడి నుంచి పైకి తీగలాగి కట్టుకుంటా పైకి వస్తున్నాము. దాని గురించి ఎరువు ఇంతవరకు ఏమి పెద్ద వేయలేదు.
మీరు మొక్క ఎక్కడ తీసుకొచ్చారండి?
మొక్క నర్సరీ, మన ఇది నర్సరీలో ఎత్తుకొచ్చామండి.
నర్సరీలో తీసుకొచ్చారు. ఏం వెరైటీ అండి ఇది?
ఇది అభిలేష్.
అభిలాష్. అభిలాష బాగుందా?
బాగానే ఉందండి.
ఇంతకుముందు వేసారా ఎప్పుడన్నా మీరు? ఇదేనా ఫస్ట్ టైం వేయటం?
లోగడ వేసాం, లోగడ రెండు మూడు దెబ్బలు వేసాం. తర్వాత మళ్ళీ ఇరవై డెబ్బై ఒకటి వేసాము. అది వానకే దెబ్బతింది,
టమోటాలోనే ఇరవై డెబ్బై ఒకటి.
అది నిలబడలా. తర్వాత ఈ విత్తనం వేసాం, ఇది బాగా నిలబడింది. అది
దీని తెగుళ్ళు ఎలా ఉన్నాయి?
తెగుళ్ళు ఈ మయాన నల్లసుక్క మారు తెగులు వచ్చింది. దానికి నేటివో సాహుస్ అని అది అది ఒకటి, మన ఈ ప్యాంటు మేసనం, ఇవన్నీ.
మీరు మొక్క నాటినప్పుడు ఎంతెంత వెడం పెట్టారు మొక్కకి మొక్కకి?
మొక్క మొక్క ఒక రెండు అడుగులు,
అడ్డం రెండు అడుగులు.
మొక్క మొక్క అటు దూరం, మొక్కకి లైన్లో దూరం రెండు అడుగులు లేకపోతే అడుగు దాటి ఉండిద్ది
అంత రెండు అడుగులు ఉంటుందా? ఒక అడుగు. అడ్డం గెజన్నర, వెడల్పు గెజ అడుగు.
అడుగు.
ఎందుకని అంత గ్యాప్? అంటే పా మొక్క పాదు చేయటానికి.
మొక్క దానికి గాలి ఆడి బాగా ఇది వచ్చింది అనమాట. అదే ఉత్తయింది అనుకో ఓ పెరిగిపోవటం చేయటం అయ్యిద్ది. ఇప్పుడు అంత గ్యాప్ మీద చక్కగా గాలి ఆడి కాయకాయ లావు వచ్చింది. అది పురుగు పడటం తక్కువ అది, అందుకని గ్యాప్ ఉండటం మంచిది. అది
ఇప్పుడు మీరు మొక్క నాటిన దగ్గర నుంచి పురుగు మందులు ఏమైనా కొడుతున్నారా
పురుగు మందులు మామూలుగా బలానికి ఏమన్నా మూడు పంతొమ్మిదిలు, బలానికి మూడు పంతొమ్మిదిలు పైన స్పేర్ చేస్తాం.
బలానికి కానీ?
కింద ఏమన్నానో ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేసామన్నమాట. ఒక్క డెబ్బై వేసింది. ముంగల ఫస్ట్లో డోరాన్ చేసినప్పుడు ఆమద పిండి వేసాం.
ఫస్ట్లో ఆముదం పిండి వేశారు.
డోరాన్ చేసేటప్పుడు మొక్కే మట్టి లాగేటప్పుడు ఆమద పిండి వేసాం.
ఫస్ట్ ఏది మొక్క నాటంగానే, మొక్క మట్లాగేటప్పుడు.
తర్వాత ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేసాం. తర్వాత మామూలుగా పై మందులు నాగాస్త్రం, ప్యాంటోమేసనం, మరి నేటివ్.
ప్యాంటోమైసిన్ అంటే యాంటీబయాటిక్.
యాంటీబయాటిక్ అది సుక్క తెగులకి పూత రాలకుండా.
నాటి పోయి పురుగు పురుగు మందులు కొట్టారు.
నేటివ్ ఏమన్నా మామూలుగా నేటివ్, క్యాప్టీ టాపు బాగా ఖరీదు గల మందులే వాడుతున్నాం.
అదే ఎండు తెగులు ఈ రాకుండా.
ఇక రాకుండా
ఎండు తెగులు వస్తాయా దీనికి? బాగా వస్తుందా?
సాహుత్సు అది కాడ సుక్క తెగులకి బాగా పనిచేసింది. అది అది కాడ వాడుతున్నాం. ఇక అది వాడినాక మూటికి చక్కగా లైన్లోకి వచ్చింది. అది ఒకటి పోలీస్ ముందు, అది పోలీస్ అనేది దోమకి, అది ముడత రాకుండా ముడత రాకుండా బాగా ఆకు పైకి ముడత వచ్చేటప్పుడు ముడత రాకుండా శుభ్రంగా దోమ లేకుండా పెరుగుదల బాగుంది.
ఆకు ముడత రాకుండా. అది పోలీసా?
పోలీస్ అది అది కొట్టాం. ఈ మందులే కొట్టింది.
కాపు ఎలా ఉంటుందండి ఈ వెరైటీ?
కాపు బాగా బాగానే ఉంది.
అంటే లావు కాయ వస్తుందా లేదంటే?
కాపు లావు సైజు వచ్చింది. కాయ మట్టుకి సూపర్గా ఉండేది కాయ, బాగా లావుగా. మొదట్లో కాయ బాగా లావు వచ్చింది. సాయంత్రం పైకి వచ్చే వరకు కొద్దిగా సైజు తగ్గింది, అయినా కానీ కాయ బాగుంది. అది
ఇప్పుడు పందిరేశారు కదా, ఈ పందిరేయటం వలన మీకు ఎంత ఖర్చు వస్తుంది? అంటే మీరు దొండ పందిరేశారు కాబట్టి ఖర్చు ఏమి ఉండదు అంటారా?
దొండ మామూలుగా దొండ పందిరి వేసాము. దానికి దాదాపు అర ఎకరానికి ఏడు వందల ముక్కలు పట్టినాయి బొంగులు.
బొంగులు.
ఏడు వందలు పట్టినాయి ఈ మొత్తం చుట్టూ మీద వేసినందుకు పదిహేను పద్నాలుగు వేలు పందిరి వేసిన వాళ్ళకి వేసిన వాళ్ళకి వైరు పైన మామూలుగా ఈ వైరు లాగామన్నమాట.
పందిరేసిన వాళ్ళకి.
ఈ వైరు లాగాం. ఇక మోగు తీగ ఇనప తీగ లాగాం బొంకి బోరు మీద అడ్డం బోరుకి లాగి ఇది వేసామన్నమాట. దొండలు కాదు అప్పుడు బాగానే కాసినాయి. కానీ కాకపోతే ఏంటంటే వేసిన చేలు రెండు మూడు మాటలు వేసేవారు కాపు తగ్గిపోయింది.
అదే అదేలే.
ఇంత ముందు రెండు మాటలు వేసాం ఇదే చేను.
ఎంత అయింది మొత్తం పందిరి ఖర్చు? ఒక యాభై వేలు అయిందా?
యాభై వేలు కాదండి, బొంగులు ఖరీదే యాభై వేలు.
బొంగులు ఖరీదు యాభై వేలు. ఏదన్నా పైన ఇంకొక ఇరవై వేలు అయినాయి, డెబ్బై వేలు అయింది.
ఒక ఇరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు దాకా అవుతుంది.
ఇది ఎన్ని సంవత్సరాలు పనికి వస్తుంది ఈ పందిరి మీకు?
ఈ సంవత్సరం అంటే నిర్దే వేసింది, తీసేసినా తీసేయచ్చు.
మామూలుగా పంట వేసుకుంటే ఇంకో రెండు సంవత్సరాలు ఉంటుందా?
రెండు సంవత్సరాలు ఉంది పని చేసిద్ది.
మూడు సంవత్సరాలు పనిచేస్తుంది.
ఇక ఏ పాటి
కూరగాయలు మాత్రం పండించుకుంటా ఉంటే
కూరగాయలు పండించుకుంటాకి నెంబర్ వన్గా ఉండిద్ది. ఇప్పుడు ఇదే టమాటా తీసేస్తాం, తీసేసినాక మళ్ళీ అదే సాలులో కాకరలు పెట్టేసేయచ్చు. కాకరలు పెడితే పైకి ఎక్కుతాయి, కాకరలు పెడితే మళ్ళీ పైకి ఎక్కుతాయి.
పందిరి మీదకి ఎక్కుతాయి.
అవి తీసేసినాక మళ్ళీ సొరలు పెడుతున్నారు కొంతమంది.
అంటే మనం పెట్టలేదు కానీ పెట్టేవాళ్ళు పెడుతున్నారు, సొరలు పెడుతున్నారు, సొరలు పండించుకోవచ్చు.
ఓకే,
మరి పొట్టలో సొరలైంది, పొట్టలైంది, కాకరలైంది, అన్నిటికీ అవకాశం అన్నమాట దీన్ని పందిరి.
ఇప్పుడు పందిరి పందిరి వేస్తే బాగుంటుందా లేకపోతే పందిరి అయిపోయినా కాయలు బాగానే ఉంటాయి అంటారా?
పందిరి వేసిన కాయ సూపర్గా ఉండిద్ది, నీట్గా ఉండిద్ది.
నీట్గా ఉంటుంది,
బెటరాంగా నీళ్ళు వదిలేస్తాం. అదే పందిరి వేయకుండా టమాటా కింద వదిలేసామనుకో అది బెటరా బెట్ట వచ్చే వరకే కాయ సైజు తగ్గిపోయింది.
కాయ పాడై
ఇప్పుడు ఇక్కడ బెట్ట వచ్చింది అనుకో ఇక ఏ పాటే నీళ్ళు వదిలేసేస్తాం, పిండి వేయొచ్చు, నీళ్ళు వదిలేసేయచ్చు,
ఓకే. మీకు పందిరి పందిరి ఉండటం మూలంగా, ఇది కట్టుకోవడం మూలంగా మీకు ఎక్కడ ఇబ్బంది జరగదు, కాయకి డ్యామేజ్ రావటం కానీ.
ఇబ్బంది ఏమి ఉండదు. కాయ డామేజీ రాగులు ముదురు తీగంత పైన అగ్గి ముదిరినప్పుడు కాయ మనం చెట్టు పైకి కట్టినప్పుడు ఆకు ఆకు కింద ఉండిద్ది ఇట్ట, దానికి అగ్గి తగలదు. అదే పందిరి కట్టలేదని అనుకో అది అగ్గిదాపుడు వచ్చేస్తుంది. ఇప్పుడు అగ్గిదాపు రాదు,
రాదు. కాయ ఎప్పుడు చూసినా కూడా మీకు ఫ్రెష్గా కనపడుతుంది.
పెసగుండిద్ది, నీళ్ళు పెడతాము, సవర్గుండిద్ది అనమాట. అది
మీకు కూరగాయల పంటలు బాగుంటాయి అంటారా? మామూలుగా అరట్లు, పసుపు ఇలాంటివి బాగుంటాయి అంటారా?
మామూలుగా అసలు లెక్క అయితే ఇవాళ పసుపు అరు అరుటులు కానీ దీని దెబ్బ చాలవు. ఏది రేటు ఉంటే.
డేట్ ఉంటే
ఇప్పుడు ఈ మయాన్ని పది కిలోలు రెండు వందలు ఉంది అప్పుడు కానీ, ఇప్పుడు ఈ కాపు ఈ కాయ కానీ ఉంటే కనీసం పశువు కాదు కింద అరుటులు ఏది చాలదు దీని దెబ్బకి.
అడుగు.
కాకపోతే ఏడు సరిపోతే పశువు చాలవచ్చు, ఎందుకంటే పదివేలు ఉంది కనుక. అదే నీరు ఐదు వేలు ఉంది కింద పశువు అసలు ఏ దీని దెబ్బకి అసలు చాలదు. అది
ఎంత వస్తుంది ఎంత ఎంత వస్తుంది అనుకుంటున్నారు మామూలుగా మీకు టమోటా మీద? మీకు
టమాటా మీద ఒక టైంలో నీరుడు నీరుడు అర ఎకరం వేస్తే లక్ష రూపాయల దాకా వచ్చింది.
అరెకరానికి లక్ష వచ్చినాయి. ఎన్ని రోజుల పంట మీకు?
ఇది మామూలుగా రెండు నెలలు,
రెండు నెలలకి కాపు వస్తుందా?
యాభై రోజులకి కాయ ఇది ఏ కాపు వచ్చేసిద్ది.
కాపు వస్తుంది. తర్వాత రెండు నెలలకు వస్తారా?
రెండు నెలలు కోస్తాం తర్వాత
రెండు నెలలకు వస్తారు. లక్ష రూపాయలు మిగులుతాయి.
లక్ష మిగులుతాయి. ఖర్చులు పోను, ఖర్చులు పోనే లక్ష మిగులుతాయి.
ఖర్చులు బాను. ఖర్చులు ఎంత అవుతాయి?
ఖర్చులు దీనికి పెద్దంగా ఏముండదు.
పెద్దగా ఏమి ఉండదు.
పందిరేస్తే ఖర్చు, అదే నేల మీద వదిలిపెట్టేసామనుకో ఖర్చు పెద్దంగా ఏముండదు దీనికి.
ఏదైనా
అంటే ఆ రోజుల్లో నేల మీద అయినా పండియచ్చు, ఇక నుంచి పందిరి ఉండాలి ఇప్పుడు.
అదే అదే ఇప్పుడు కాయ నీట్గా ఉండాలంటే మన పందిరి ఉంటే చూడడానికి కూడా నీట్గా ఉంటుంది.
అది
అదిగాక మీకు పందిరి వేసుకోవడం మూలంగా ఎప్పుడు కూరగాయ తోటలు వేసుకున్నా కూడా బ్రహ్మాండంగా ఉండిద్ది అంటారు.
ప్రతి ఒక్కదానికి అవకాశం అన్నమాట. ఇప్పుడు కాకరలని సొరలని అన్నిటికీ ఉపయోగం అన్నమాట. ఇది పందిరి మంచి ఇది అన్నమాట. ఇప్పుడు ఇప్పుడు ఓ పని చేయొచ్చు మరి.
ఇటు తిరగ.
టమాటా అయిపోయినాక మళ్ళీ దీన్ని మన బుట్ట తాటలు ఉన్నాయి, అవి పెట్టి చిన్న గొర్రు పెట్టి దూరంలో అటు ఇటు దున్నిచ్చేసి మళ్ళీ సాలు తోలి మళ్ళీ దొండలో నాటొచ్చు.
ఉన్నాయి. దొండలు నాటచ్చు.
మళ్ళీ
దొండలు నాటి కూడా అంతర పంట వేయచ్చా? ఇప్పుడు దొండల పైన పాగిస్తున్నారు, కింద ఏదన్నా మళ్ళీ అంతర పంట ఏమన్నా వేయచ్చా?
పా పాకితే కింద ఏదన్నా ఒక్కసారి వరకే మన ఈ గోరు సిక్కుళ్ళు అసలు ఉంటాయి, గోరు సిక్కుళ్ళు చెడు సిక్కుళ్ళు అని ఉంటాయి, ఇంత బాగుంది కనుపులు కనుపులు సిక్కులకి అయ్యి అయ్యొచ్చు ఒక్కసారి ఈ రెమ్మమ్మటే అయ్యి వేయచ్చు, అయ్యి కాస్తా ఉంటాయి.
ఏదైనా కూరగాయలే బాగుండిద్ది అంటారు.
కూరగాయ మంచి లాభం స్వామి, కూరగాయ అమ్మ ఇది అనమాట. కాకపోతే ఏంటంటే అది గాలిపోటు.
అదే అదే. ఇప్పుడు కూలీలతో ఎక్కువ అవసరం ఉండిద్ది అంటారు కదా కూరగాయలు వేస్తే, మీకు అలా ఏమనిపి ఏమి ఇబ్బంది ఏం లేదా?
ఇప్పుడు మామూలుగా మనం పందిరి వేయలేదని అనుకో, అప్పుడు కూరగాయలు మనుషులు ఉండాలి కోస్తానికి.
కొయ్యటానికి
ఇప్పుడు ఇదే పందిరి అనుకో, ఒక మనిషి చేను మొత్తం కోసి జల్లలు పోసేసేస్తారు.
కొయ్యటానికి కూడా ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు కొయ్యటానికి ఈ జల్లలు బారుని పెట్టేసేస్తారు, పెట్టి ఆ దారిని ఈ దారిని కోసుకుని జల్లల్లో పోసి పారేస్తారు అనమాట. ఒక మనిషి చేను మొత్తం కోసేయచ్చు,
చేను మొత్తం కోసేయచ్చు. కొయ్యటానికి కూడా ఈజీయే.
ఈజీ. అదే నేల మీద ఉందనుకో మన కోతం ఆలస్యం అయ్యిద్ది అనమాట, దేవుళ్ళు ఆడాలి.
వంగి కొయ్యాలంటే అవును.
ఇప్పుడు ఏ పాటే ముగ్గిన కాయ బాగా అవుతుంది. అది
మార్కెట్ ఎలా ఉంటుంది మీకు?
మార్కెట్ ఈ మాయాన రెండు వందలు ఉంది పది కిలోలు, ఇప్పుడు నూట యాభై ఉంది.
మినిమం రైతుకి ఎంత ఉంటే గిట్టుబాటు అవుతుంది అంటారు?
వంద రూపాయలు తగ్గకుండా ఉంటే పది కిలోలు టమాటా బాగా లాభం.
వంద రూపాయలున్నా మంచి లాభమే.
టమాటాలు పది కిలోలు వంద రూపాయలు ఉందా కానీ లాభమే. మరి ఈ దొండలో ఈ మయాన అసలు వానాకాలంలో కొనేవాళ్ళు లేరు దొండకాయ.
దొండకాయలు.
ఇప్పుడు అదే దొండకాయ మొన్న వాన పోయిన మూమెంట్లో పది కిలోలు మూడు వందలు అమ్మింది. అప్పుడు కనీసం ఈ చేనుకాల ఒక అర ఎకరం కోతకే పాతి ముప్పై ఏళ్ళు వచ్చింది. ఒక కోతకి ఒక కోతకి పాతి ముప్పై ఏళ్ళు వచ్చింది.
ఏంది ఒక్కో కోతకి?
నెలకు మూడు కోతలు వస్తాయి, నెలకు మూడు కోతలు వస్తాయి.
మంచి ఆదాయం ఉంది అయితే.
అప్పుడు గిట్టుబాటు అయ్యింది,
ఓకే. అంటే కూరగాయలు ఒక ఒకప్పుడు రేటు ఉన్నా ఇంకో టైంలో రేటు ఉన్నా లేకపోయినా కూడా కంటిన్యూస్గా కూరగాయలు వేయటం మూలంగా ఏదో ఒక టైంలో కలిసి వచ్చింది అంటారు.
కలిసి వచ్చింది. అది కాయగూర బాగా లాభం. అది
మీరు ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు మొత్తం?
మేము దాదాపు ఇరవై సంవత్సరాల మట్టి మాది అన్నవరం గౌడిపాలెం. మేము కాయగూర పంట ఎక్కువ పండిస్తాం. మాకు మెత్త పొలం ఎక్కువ, పసుపు అరట్లు కాయగూర. పసుపు అరట్లు వేసినా కానీ కాయగూర మట్టి కాపం ఉండాల్సిందే.
కాయగూర కంపల్సరీగా ఉండాల్సిందే
అది ఎక్కువ చేస్తాం.
ఓకే.
పసుపు ఉంది, అరట్లు ఉన్నాయి. కాకపోతే మట్టి టమాటా కాయగూర అనేది ఎప్పుడు ఆపం అన్నమాట. అది
ఇప్పుడు రైతులు టమోటా వేసుకుందాం అనుకున్నారు అనుకోండి, ఏ వెరైటీ వేసుకుంటే బాగుంటుంది అంటారు? వాళ్ళకి మీరు ఇచ్చే సలహాలు ఏంటి? అంటే మొక్క ఎలా నాటుకుంటే బాగుంటుంది ఏంటనేది ఒకసారి మన వీడియో చూసే రైతులకి మీరు చెప్తే, ఏ వెరైటీ మీరు పది సంవత్సరాల నుంచి అనుభవం ఉంది కదా, ఏ వెరైటీ వేస్తే కాపు బాగుంటుంది, తెగుళ్ళు రాకుండా ఉంటుంది అనేది.
వాము వా ఒక ఎరాటి అని కాదు. ఇప్పుడు ఇప్పుడు ఈ సంవత్సరం ఇది అభిలాష వేసాం. ఇది రెండు మూడు సంవత్సరాల దాకా దీని పని అయిపోతుంది ఈ విత్తనం. మళ్ళీ ఇంకొక ఎరాటి వస్తుంది.
అంటే ఇదే భూమిలో ఒకే రకం వెరైటీ వేయకుండా మార్చి మార్చి చేస్తే తెగుళ్ళు రాకుండా ఉంటాయి అంటారు, అంతేనా?
మార్చి మార్చి చేస్తూ ఉంటే తెగుళ్ళు రావు, కొత్త కొత్త ఎరాటీలు వస్తున్నాయి వస్తున్నాయి.
కొత్త వెరైటీ వస్తుంది.
ఇప్పుడు మనం మొక్కజొన్నని వేస్తున్నాము, ఒకేటి విత్తనం వేసామనుకో వచ్చేది ఇంకో రకం వస్తుంది.
ఓకే.
అది అది ఎవళ్ళు అన్నా ఏ విత్తనం చూస్తున్నాం, చూసి అది అవకాశంగా బాగుందని అనుకో, మళ్ళీ ఆ ఎరాటీ తెచ్చేస్తున్నాం.
ఓకే.
అది
ఏదైనా మార్చి మార్చి చేసుకోవడం మంచిది అంటారు.
మంచిది, అది బాగా లాభదాయకం. ఇది మట్టికి కూరగాయలు బాగా వేసుకోవచ్చు.
కూరగాయలు వేసుకోవచ్చు అంటారు.
అది
ఓకే. ఇదండి మామూలుగా మన రైతు అరట్లు పసుపు వేసినప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూరగాయలు వేయాల్సిందే అని చెప్తున్నారు. ఆయన ఇరవై సంవత్సరాల నుంచి కూరగాయలు పండిస్తున్నాం అని చెప్తున్నారు. కూరగాయలు ఒక మామూలుగా ఇంట్లో ఒక పాడి గేదె ఎలా ఉంటుందో కూరగాయల్లో రోజు వచ్చే ఆదాయం కూడా అలాగే ఉండిద్దని చెప్తున్నారు.
ఇప్పుడు
ఖచ్చితంగా ప్రతిరోజు దాని నుంచి ఆదాయం తీసుకోవచ్చు. లాభదాయకంగా రైతుకి పని చేసుకోగలిగితే ఒక ఇద్దరు మనుషులే పని చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఈ పందిరేయటం మూలంగా కోసుకోవడానికి కూడా ఇద్దరు మనుషులతో పని అయిపోద్ది అని చెప్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఈ పందిరేయటం మూలంగా మార్చి మార్చి కూరగాయలు వేసుకుంటే పందిరి వేసిన దానికి కూడా దండగుండదని చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే మూడు సంవత్సరాలు పనిచేస్తుంది ఈ పందిరి వచ్చేసి మనకి. మూడు సంవత్సరాలు పనిచేయటం మూలంగా ఒకసారి పెట్టుబడి పెట్టినా కూడా లాస్ ఏమి ఉండదు. పందిరి వేయటం మూలంగా కాయ నీట్గా ఉంటుంది. ప్లస్ మూడు సంవత్సరాల పాటు మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా కూరగాయలు పండించుకోవచ్చు. కనీసం ఎకరాకి మూడు నెలల్లో లక్ష రూపాయలు పంట తీయచ్చు అని చెప్తున్నారు.
మూడు నెలల్లో ఏ పంట అయినా తీయచ్చు.
ఏ ఏ పంట అయినా, ఏ కూరగాయ పంట అయినా మూడు నెలల్లో దాదాపుగా లక్ష రూపాయలు వస్తున్నాయి అని చెప్తున్నారు. అంటే సంవత్సరంలో మూడు పంటలు వేసినా కూడా ఎకరాకు మూడు లక్షల రూపాయల ఆదాయం తీయొచ్చని మన రైతు చెప్తున్నారు. ఇది ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటి వరకు మన rythunesthamfamily channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. నమస్తే అండి. Thank you అండి.